అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో నూట డెబ్భై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో వారీగా కూడా మనం ఎక్కడ ఏ ప్లేస్లో ఎవరి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది మనం ఉన్నదన్నట్టు రిపోర్ట్ చెప్పుకుంటున్నాం. సో దీనిలో భాగంగా ఇప్పుడు మనం విజయనగరం పార్లమెంటు గురించి ఈ వీడియోలో చూద్దాం. విజయనగరం పార్లమెంటు రాష్ట్రంలో హోరాహోరీగా ఎన్నిక జరగబోతున్న పార్లమెంటులో ఇది కూడా ఒకటి. విజయనగరం పార్లమెంటు కావచ్చు, ఏలూరు కావచ్చు, ఒంగోలు, నెల్లూరు, ఇటువంటి పార్లమెంట్లు హోరాహోరీగా ఉన్నాయి. ఇప్పుడు విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు ఏకపక్షం, ఏ పార్టీ గెలుస్తుందో చెప్పొచ్చు. నంద్యాల, కర్నూలు, కడప కూడా ఏకపక్షం, ఎవరు గెలుస్తారో చెప్పొచ్చు. శ్రీకాకుళం కూడా ఎవరు గెలుస్తారో చెప్పొచ్చు. కానీ ఈ పార్లమెంట్ మాత్రం హోరాహోరీ. ఇది కానీ ఏలూరు కానీ ఒంగోలు కానీ నెల్లూరు కానీ ఇవన్నీ కూడా టఫెస్ట్ ఫైట్, చాలా హోరాహోరీగా జరుగుతున్నాయి. సో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు గారు ఆయన పోటీ చేయబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిట్టింగ్ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారు పోటీ చేయబోతున్నారు. సో ఎవరి బలం ఏంటి, ఎవరికి అవకాశం ఉంది అనేది మనం ఈ వీడియోలో చూస్తే చాలా సింపుల్గా చెప్తాను. ఇక్కడ ముందుగా సామాజిక సమీకరణాలు చూసుకుంటే విజయనగరం పార్లమెంటు పరిధిలో తూర్పు కాపు ఎక్కువ, తూర్పు కాపు ఓట్లే ఎక్కువ. ఆల్మోస్ట్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తూర్పు కాపు ఓటింగే ఎక్కువ. బీసీల కిందకే వస్తారు, కాపుల్లో కూడా తూర్పు కాపు అనమాట. ఇప్పుడు నాయకులు పోటీ చేస్తున్న ఇద్దరు అదే సామాజిక వర్గం, అలాగే అక్కడ ఉన్న రాజకీయ పెత్తనం ఎక్కువగా చేసే వాళ్ళది అదే సామాజిక వర్గం, మొత్తం వాళ్ళందరూ కూడా అదే అనమాట. సో వాళ్ళతో పాటు వాళ్ళ తర్వాత వైశ్య కమ్యూనిటీ, క్షత్రియ కమ్యూనిటీ, వేలమ, కొప్పుల వేలమ ఈ కమ్యూనిటీ కూడా రాజకీయంగా పెత్తనం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత S C, Yadava, other B C communities కొంత ఉంటాయి, మత్స్యకారులు అది ఇది అదర్ బీసీ కమ్యూనిటీస్ కూడా కొంతమేరకు ఉంటారనమాట. సో ఓవరాల్గా రా కమ్యూనిటీ పరంగా ఇది. సో ఇక్కడ సింపుల్గా నియోజకవర్గాల వారీగా ఎక్కడెక్కడ ఎవరికి అవకాశం ఉంది అనేది మనం చెప్పుకుంటే, ఎక్కడ ఏ పార్టీకి అవకాశం ఉంది అనేది చెప్పుకుంటూ లాస్ట్లో ఓవరాల్గా పార్లమెంట్ మొత్తం చెప్పుకోవచ్చు. సో మొదట ఎచ్చెర్ల నియోజకవర్గం, ఎచ్చెర్ల అసెంబ్లీకి వచ్చేసరికి ఇక్కడ ఈ సీటు బీజేపీకి ఇచ్చారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీలో గతంలో రెండు వర్గాలు ఉండేవి, కలిశెట్టి అప్పలనాయుడు గారి వర్గము, అలాగే కళా వెంకట్రావు గారి వర్గం ఉండేది. కళా వెంకట్రావు గారికి చీపురుపల్లి ఇచ్చి, కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఎంపీ సీట్ ఇచ్చి ఈ సీటు బీజేపీకి ఇచ్చారు. యాక్చువల్లీ వీళ్ళిద్దరిలో ఎవరికి సీటు ఇవ్వకపోయినా, కళాగారికి సీటు ఇవ్వకపోయినా, కలిశెట్టికి సీటు ఇవ్వకపోయినా ఎచ్చెర్ల సీటు మైనస్ అయ్యేది. కానీ వాళ్ళిద్దరికి సీట్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళిద్దరు వర్గాలు ఇక్కడ పనిచేస్తున్నాయి కాబట్టి ఎచ్చెర్ల మేబీ ఎడ్జ్ బీజేపీకే లైట్ ఎడ్జ్ ఉండొచ్చు. యాక్చువల్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ హోరాహోరీ, వైసీపీ కూడా ఇక్కడ స్ట్రాంగే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మీద కొన్ని వివాదాలు, ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలు, ఆరోపణలు ఇవన్నీ ఉన్న కారణంగా బీజేపీకి ఎడ్జ్ ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే రాజాం రాజాం చూసుకుంటే గత రెండు ఎన్నికల్లో కూడా టీడీపీ ఓడిపోయింది. సో ఇక్కడ కొండ్రు మురళి గారు టీడీపీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో అభ్యర్థిని మార్చింది. కంబాల జోగులు గారు అంటే జోగులు గారిని పాయకరావుపేట పంపించి ఇక్కడ వేరే అభ్యర్థిని పెట్టారు. ఇక్కడ రాజాం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు ఒక్క నిమిషం చూద్దాం. సో రాజాం నుంచి రాజేష్ గారు, ఎస్ రాజేష్ గారికి సీట్ ఇచ్చారు. సో యాక్చువల్లీ రాజాం ఇక్కడ టీడీపీలో రకరకాల వర్గాలు, మూడు వర్గాలు ఉండేవి. కళా వెంకట్రావు గారి వర్గం వేరు, ఆయనకు ఒక రెండు మండలాల్లో సొంత పట్టు ఉంది. ఎందుకంటే కళాగారు మొదటి నుంచి కూడా ఇక్కడ వణుకూరు నుంచి వాళ్ళ ఫ్యామిలీ ప్రాతినిధ్యం వహించడం, ఆయనకు సొంత వర్గం ఉండేది. అలాగే ప్రతిభా భారతి గారు, ఆమెకు కూడా ఇక్కడ సొంత వర్గం ఉండేది. అలాగే కొండ్రు మురళి గారు కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చిన నాయకుడు, గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు, ఆయన వర్గం ఉంది. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దగా వర్గాలు లేవు. అభ్యర్థి కొత్త, ప్రభుత్వానికి ఉన్న అనుకూల voting, B C voting, S C voting వాళ్ళకి ఫేవర్గా ఉంటుంది కొంతమేరకు. వైసీపీ వైసీపీకి అభ్యర్థి కొత్త అయినా పార్టీ ఓటింగ్ని, పార్టీ సింబల్ని మాత్రమే నమ్ముకుంటున్నది వైసీపీ. టీడీపీకి వచ్చేసరికి యాక్చువల్లీ పార్టీ పరంగా టీడీపీ ఇక్కడ స్ట్రాంగ్, బలమైన పార్టీ, అభ్యర్థి పరంగా కూడా స్ట్రాంగ్ కొండ్రు మురళి గారు. సరే, అది రాజాం సెపరేట్ చెప్తాను, అంటే ఇంకా డీటెయిల్డ్గా సెపరేట్గా చెప్తాలే. సో ఇక్కడ హోరాహోరీ ఫైట్ జరుగుద్ది. అంత రాజాం చెప్పడం అంత ఈజీ అయితే కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ వేసుకోవచ్చు. కానీ లైట్ ఎడ్జ్ టీడీపీకే ఉండొచ్చు, కొండ్రు మురళి గారికే. రీజన్స్ మళ్ళీ నేను చెప్తాలే, అది వేరే విషయం. ఇక బొబ్బిలి టీడీపీ కూటమికే ఎడ్జ్ ఉంది. ఇక చీపురుపల్లి ఫిఫ్టీ ఫిఫ్టీ హోరాహోరీ ఉంది, మేబీ వైసీపీకి ఎడ్జ్ ఉండొచ్చు. ఇక్కడ బొత్స సత్యనారాయణ గారిని కొట్టాలంటే కళా వెంకట్రావు గారు. యాక్చువల్లీ ఇద్దరూ కూడా రాజకీయంగా ముదురులే, serious and sincere senior politicians. Botsa Satyanarayana గారు డబ్బులు మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు చేస్తారు, చాలా ఆషామాషిగా చాలా ఈజీగా ఖర్చు చేస్తారు. కళా వెంకట్రావు గారు కూడా అలా ఖర్చు చేయగలిగితే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇక్కడ పుష్కలంగా నిండుగా ఉన్నారు. క్యాడర్ బలానికి, సంస్థాగత బలానికి కొదవలేదు. కాకపోతే చీపురుపల్లి వచ్చారు కాబట్టి అక్కడ కొంచెం సీరియస్గా ఎఫర్ట్స్ పెడితే, డబ్బులు గట్టిగా తీయగలిగితే, ఖర్చు పెడితే చీపురుపల్లి టీడీపీ కొట్టచ్చు. లేకపోతే మాత్రం ఇప్పుడున్న పరిస్థితి లైట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంది అని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ ఫిఫ్టీ హోరాహోరీ, light edge to Y C P as are now ఇప్పుడున్న పరిస్థితి. ఇక గజపతి నగరం కూడా చాలా సీరియస్ ఫైట్, ఫిఫ్టీ ఫిఫ్టీ హోరాహోరీ ఫైట్.
అయితే ఇక్కడ టీడీపీలో వర్గాలన్నీ పోతే అప్పలనాయుడు గారి వర్గము, శివరామకృష్ణ గారు వీళ్ళందరూ కలిపి కొండపల్లి శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేస్తే చేసే అవకాశాలు ఉన్నాయి, చర్చలు జరుగుతున్నాయి ఇప్పుడైతే. సో ఒకవేళ అన్ని వర్గాలు కలిసి పనిచేస్తే లైట్ కనీసం ఒక ఏడెనిమిది వేల మెజారిటీ తేడాతో అయినా సరే ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలవచ్చు, గెలిచే ఛాన్స్ ఉంది. లేదు టీడీపీలో కుమ్ములాట్లు పో అలాగే ఉంటే మాత్రం ఈ సీటు కష్టమే అని చెప్పుకోవచ్చు. ఇక నెల్లిమర్ల జనసేనకి ఇచ్చారు. ఇక్కడ టీడీపీ బంగారాజు గారికి సీట్ ఇవ్వలేదు కాబట్టి ఆయన వర్గం ఎంత మేరకు సహకరిస్తారో చూడాలి. నెల్లిమర్ల నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక విజయనగరం కూడా హోరాహోరీగా ఉంది, అంత ఆషామాషి వ్యవహారం కాదు. గ్రౌండ్ బ్యాటిల్ అయితే మాత్రం ఎంతో కొంత వైసీపీకి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అదితి గజపతిరాజు గారు క్యాండిడేట్ ఇచ్చారు, వాళ్ళు అంతగా కలుపుకోవడం కానీ, రాజకీయం చేయడం కానీ, వ్యూహాలు కానీ, గ్రౌండ్ వర్క్ కానీ అంత సిన్సియర్గా సీరియస్గా లేదు. చూసారా విజయనగరం పార్లమెంటు ఎందుకు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నానంటే ఆల్మోస్ట్ ప్రతి నియోజకవర్గము కూడా హోరాహోరీ టఫ్ ఫైటే. సో ఆ ప్రభావం పార్లమెంటు పరిధిలో కూడా ఉంది, పార్లమెంటు పరంగా కూడా ఉందన్నమాట. సో అందుకే పార్లమెంటు సీటు కూడా హోరాహోరీగా చెప్పుకోవచ్చు. అయితే విజయనగరం పార్లమెంట్లో అభ్యర్థుల పరంగా చూసుకుంటే, సో నాయకత్వం పరంగా చూసుకుంటే టీడీపీకి స్ట్రాంగ్ ఓటింగ్ ఉంది. అలాగే అంటే ఎల్లో వైసీపీ వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది. బొత్స సత్యనారాయణ గారు, అలాగే చిన్న శ్రీను గారు, అలాగే బెల్లాన చంద్రశేఖర్ గారు. అంటే పార్లమెంట్ స్థాయిలో వైసీపీకి బలమైన నాయకత్వం ఉంది, టీడీపీకి బలమైన నాయకత్వం ఉంది. అయితే అభ్యర్థి వ్యక్తిగత విషయం చూసుకుంటే రెండు కలర్స్ వాడుతున్నాను ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా. సో అభ్యర్థి వ్యక్తిత్వాన్ని చూసుకుంటే కలిశెట్టి అప్పలనాయుడు గారు కొత్త, కానీ అందరికీ తెలిసిన నాయకుడు. అక్కడ టీడీపీ క్యాడర్కి గత పది సంవత్సరాల నుంచి ఆయన తెలుసు, తెలిసిన నాయకుడు. ఆయన శిక్షణ టీడీపీ శిక్షణా తరగతుల్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి పార్టీ వర్క్లో గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ఉన్నారు. కానీ ఆయన పోటీ చేయడం, ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయడం ఇదే ఫస్ట్ టైం. కానీ బెల్లాన చంద్రశేఖర్ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చీపురుపల్లి అసెంబ్లీ నుంచి పోటీ చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. సో అభ్యర్థి పరంగా సీనియారిటీ బెల్లాన గారికి ఉన్నప్పటికీ వ్యక్తిత్వం విషయంలో, వ్యక్తిగత విషయాల్లో ఎంతో కొంత టీడీపీకే, అంటే టీడీపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారికే ఎడ్జ్ ఉండొచ్చు. అంటే నాయకత్వం విషయంలో రెండు పార్టీలకు సమబలం ఉంది, సమాన బలం ఉంది. అభ్యర్థి విషయంలో టీడీపీ అభ్యర్థికే కలిశెట్టి అప్పలనాయుడు గారికే కొంత గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ బాగుంది, పాజిటివ్గా ఉంది. అలాగే ఫైనాన్షియల్ వ్యవహారాలు, డబ్బు విషయానికి వస్తే సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ గారే కాస్త బలం. అయితే ఎంపీ అభ్యర్థికి వచ్చేసరికి డబ్బులు ఆల్రెడీ ఎమ్మెల్యే అభ్యర్థులు తీస్తారు కాబట్టి ఎంపీ అభ్యర్థి ఏముంది పాత్ర, అంతగా డబ్బు ప్రభావం ఉండదు. కానీ వైసీపీ కొంచెం గట్టిగా ఖర్చు పెడుతున్నారు, సీరియస్గా ఎఫర్ట్స్ అయి పెడుతున్నారు. ఇక సామాజిక వర్గాలు చూసుకుంటే నాయకత్వం, అభ్యర్థి, ఫైనాన్షియల్ వ్యవహారాలు, వీటితో పాటు మనం సామాజిక వర్గాలు చూసుకుంటే సామాజిక వర్గం పరంగా పెద్దగా తేడా ఏమి ఉండదు, ఇద్దరిది ఒకటే కాబట్టి పెద్ద ఈ వేరియేషన్ ఏమీ ఉండదు. కాకపోతే ఓవరాల్ రిపోర్ట్, ఓవరాల్ ప్రోగ్రెస్ అభ్యర్థి పరంగా, నాయకత్వం పరంగా, అక్కడున్న గ్రౌండ్ రిపోర్ట్స్ పరంగా, రెండు పార్టీల యొక్క బలాలు, అలాగే పబ్లిక్ ఫీడ్బ్యాక్ పరంగా చూసుకుంటే విజయనగరం పార్లమెంటు అన్ని కోణాల్లో కూడా మనం పరిశీలించిన తర్వాత హోరాహోరీ పోరు ఉంటుంది. లైట్ ఎడ్జ్ తెలుగుదేశం పార్టీ వైపే ఉంది అని అయితే చెప్పుకోవచ్చు. కాస్త కష్టపడితే కష్టపడితే టీడీపీ వాళ్ళందరూ కూడా ఎక్కడ గ్రూపులు లేకుండా జాగ్రత్తగా చేసుకోగలిగితే, అశోక్ గజపతిరాజు గారు పూర్తిగా సపోర్ట్ చేసి, మీసాల గీత గారు పూర్తిగా సపోర్ట్ చేసి, కొండపల్లి అప్పల అప్పలనాయుడు గారు వాళ్ళు వీళ్ళు అందరూ కనుక చేసుకుంటే, నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి కూడా యాక్టివ్గా పనిచేస్తే తెలుగుదేశం పార్టీ మినిమం ఒక ముప్పై నలభై వేలతో అయినా బయటపడవచ్చు. ఈ ఎంపీ సీటు మినిమం ఒక ముప్పై నలభై వేలతో గెలుచుకునే అవకాశాలు అయితే ఉన్నాయి యాజ్ అన్నో ఇప్పుడున్న అంచనా ప్రకారం. అయితే టీడీపీకి ఉన్న ఏకైక ప్లస్ ఏంటంటే కొండపల్లి సారీ కలిశెట్టి అప్పలనాయుడు గారు అభ్యర్థి ఎంపికే టీడీపీకి ఒక పెద్ద ప్లస్. అదే వేరే అభ్యర్థిని ఎవరినో ఎవరినో సెలెక్ట్ చేసి ఉంటే పార్టీ ఇబ్బంది పడేది. ఆయనకు ఫ్రెష్ క్యాండిడేట్ ప్లస్ పార్టీ పరంగా మంచి హార్డ్ వర్కరు, డిసిప్లైను అవన్నీ మంచి పేరు ఉంది కాబట్టి, పార్టీ పరంగా అందరితో కూడా కలుపుకుని వెళ్తారనే పేరు ఉంది కాబట్టి కలిసి వచ్చింది. అదే మేబీ ఈ ఎంపీ సీట్ గెలవడానికి కూడా కారణం అవ్వచ్చు. Thank you.